నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఆహార పదార్థాల్లో ఈ మధ్య కాలంలో వరుసగా చిన్న సైజు ప్రాణులు ఎక్కువగా దర్శనమిస్తున్నాయి. ఎంతో ఆశతో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం, తీరా తినేటప్పటికి వాటిని చూసి షాక్ అవుతున్న ఘటనలు రోజు జరుగుతూనే ఉన్నాయి. మొన్న ఐస్ క్రీంలో వేలు, నిన్న చిప్స్ ప్యాకెట్లో కప్ప ఘటనలు మరువక ముందే ఇప్పుడు చాక్లెట్ సిరప్లో మరో జీవి ప్రత్యక్షమైంది. ప్రెమి అనే ఓ మహిళ zepto ఆన్లైన్ యాప్ ద్వారా హర్షే చాక్లెట్ సిరప్ను ఆర్డర్ చేసింది. అప్పటికే తమ వద్ద ఉన్న బ్రౌనీ కేక్లో చాక్లెట్ సిరప్తో తింటూ ఎంజాయ్ చేద్దామని అనుకుంది పాపం. చాక్లెట్ సిరప్ ఆర్డర్ వచ్చాక కేక్ పై పోయడం ప్రారంభించింది. ఆ వెంటనే ఆమెకు చిన్న చిన్న వెంట్రుకలు కనిపించాయి. ఏదో తేడాగా ఉందని అనుమానించి కేక్లను పక్కన పెట్టి ఓ కప్పులో సిరప్ను పూర్తిగా పోసింది. ఆ వెంటనే అందులోంచి ఏదో బయటపడినట్టు అనిపించింది. దాన్ని వాటర్ ట్యాప్ కింద కడగగా సిరప్ మొత్తం పోయి ఓ చిట్టులుకకు బయటపడింది. ప్రత్యేక కంపెనీ చెందిన చాక్లెట్ సిరప్లో ఓ చిన్న సైజు ఎలుక కనిపించడంతో ఆ మహిళ షాక్ అయింది. ఈ ఘటనను ఆమె తన ఫోన్లో రికార్డ్ చేయగా అది వైరల్గా మారింది. తనకు జరిగిన చేదు అనుభవాన్ని ప్రమి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఈ ఘటనపై సోషల్ మీడియా యూజర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కంపెనీపై దావా వేయాలని, ఇక్కడ తప్పు zepto ఆన్లైన్ యాప్ కాదు, హర్షే కంపెనీపై ఫిర్యాదు చేయాలని సూచించారు. చాక్లెట్ సిరప్లో ఎలక రావడంతో హర్షే కంపెనీపై చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేశారు. దీనిపై హర్షే కంపెనీ స్పందించి క్షమాపణలు చెప్పింది. ఆ ప్రోడక్ట్ పూర్తి వివరాలు అందించాలని, తమ ప్రతినిధులు మీకు సహాయం చేస్తారని హర్షే సంస్థ రిప్లై ఇచ్చింది. ఈ నేపథ్యంలో ప్యాక్ చేసిన ఆహార పదార్థాల నాణ్యతపై పలువురు నెటిజన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.